Samachara T V news కి స్వాగతం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పరిధిలో ఉన్న ది విజయకుంద వారి కండ్రిగ సంఘం లిమిటెడ్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి బ్యాంకులో జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్న చైర్మన్, డైరెక్టర్లు నీతి నిజాయితీతో వ్యవహరిస్తారని, మీ సలహాలు సూచనలతో ముందుకు వెళతామని, ప్రమాణ స్వీకారం చేయబోతున్న వారు చైర్మన్ గా నియమితులైన సాదం శ్రీనాథ్, డైరెక్టర్ గా పొన్నం శేషగిరి, దేవిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో అరవై నాలుగు డివిజన్ టీడీపీ అధ్యక్షుడు కాకోల్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సమస్య పరిష్కారానికి మనం ఆఫీసుల చుట్టూతా, అధికారుల చుట్టూతా, మంత్రి పేషి చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేదు. మీరు నాకు తెలియజేయండి, నేనే తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధితో మీకు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రమాణ స్వీకారం చేసిన ఈ కమిటీకి రాబోయే రోజుల్లో ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ ఈ కోఆపరేటివ్ సొసైటీ దిగ్విజయవంతంగా అభివృద్ధి చెందాలని వీళ్ళ సమయంలో, అలాగే వీళ్ళు కూడా నీతి నిజాయితీలతో నిక్కచ్చిగా మీ సలహాలు మీ సూచనలు ప్రకారం మీకు మేలు జరిగేటట్టుగా ఈ కమిటీ పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ, మా మరొకసారి మా రైతన్నలకి, గ్రామ పెద్దలకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మా అరవై డివిజన్ అరవై ఏడు డివిజన్ కార్పొరేటర్ మా సోదరి ఉమ్మడి రమాదేవికి, అట్లాగే మా చెల్లెలు మన భాగ్యలక్ష్మి, అలాగే దాసరి ఉదయశ్రీ మహిళా అధ్యక్షురాలు, అట్లాగే మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు రవీంద్రకి, అట్లాగే మా నాగమణి, మన పంగిడియ, ఇంకా పెద్దలందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి నైనవరం సర్పంచి సోమయ్య గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం ఈ కార్యక్రమానికి.